హలో,
ఎవరండి కాల్ చేశారు?
నమస్కారం స్వామి, నేను గోపి సార్.
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
జైరామ్ రెడ్డి, జై శ్రీరామ్, ఓం నమో శ్రీ గురుభ్యో నమః.
నమస్కారం అండి. చెప్పండి సార్. చెప్పండి.
మీ దగ్గర నేను మన ఈ పాంప్లెట్స్ కూడా దండికి తెప్పించుకొని అందరికి పంచుతున్నా.
ఆ! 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 ఆ!
ఫోన్లో ఒక అబ్బాయి ఉన్నాడు, కొంచెం మంచి పిల్లోడే.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి దాంట్లోకి పోయి 15 ఏళ్ళు 20 ఏళ్ళు అవుతుందంట.
అయ్యయ్యో! ఆ!
అతనితో కొంచెం మాట్లాడతాం, అంటే ఫోన్లోనే ఉండండి.
ఆ! ఆ! చెప్పండి.
మీరు మాట్లాడే వ్యక్తి.
నాయనా తమ్ముడు
అయ్యా అయ్యా
ఏదో మాట్లాడు. అన్న ఉన్నాడు మన గోపి సార్ అని, చాలా గొప్పోడు అయ్యా, చాలా మంచి పద్ధతులుగా మర్యాదగా బాగా మాట్లాడతారు అయ్యా.
మంచిది అయ్యా. అంతే అంతే కదా, అంతే కదా, అంతే కదా.
మంచి గౌరవమైన మాటలు ఉంటాయి అయ్య దగ్గర.
మన మానవులము.
మన సనాతన ధర్మం గురించి నువ్వు చెప్పేదానికి భేదం చెప్తాడు సార్ నేను.
అయ్యా అది మనం ఒక్కరిని ద్వేషించడం మనకు పద్ధతి కాదయ్యా. ఏదో మన బతుకు ఏదో మనం ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మన పని మనం చేసుకోవాలా.
అందుకనే అందుకే మనది పవిత్రమైన భారతదేశం, పతివ్రతలు పుట్టిన దేశం కాబట్టి ఆయన చెప్పే మాటలు చెప్తాడు, వినండి. చెప్పండి స్వామి.
హ్మ్. అయ్యా తమరి పేరు?
అయ్యా నా పేరు పెంచలయ్యా.
పెంచలయ్య.
అవునయ్యా.
ఆహా! ఏం చేస్తారు?
వ్యవసాయమే చేసుకుంటామయ్యా.
హుహు. అవునా? అంటే దేవుణ్ణి నమ్ముకున్నారా?
అయ్యా అవునయ్యా అవునయ్యా.
హుహు. ఎన్ని సంవత్సరాలైంది నమ్ముకొని?
22, 23 సంవత్సరాలు అవుతుందయ్యా.
హుహు. మరి ఇప్పుడు మీరు నమ్ముకున్నందువల్ల మీకు కలిగిన లాభం ఏంటో తెలుసుకోవచ్చా?
మంచి సంతోషం అయ్యా.
హ్మ్. హ్మ్. అంటే మీరు నమ్ముకోవటం వల్ల కలిగిన లాభం ఏంటి? అంటే నేను కూడా తెలుసుకుందామనిలేండి.
అవునవునవును అంతే.
ఏం లేదక్క.
మంచిది మంచిది అయ్యా. నాకు ఇంతకుముందు ఆరోగ్యం బాగలేదయ్యా,
హ్మ్. ఆ!
రక్తహీనతతో
హ్మ్.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, నడచలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము.
హ్మ్.
ఆ పాపము హాస్పిటల్ వరకు చూసాము. అప్పుడు నాయన కూడా పాపం ఈ లక్షలు వేసి తర్వాత చెన్నైలో ఏదో తైలం తీసుకొని ఎన్నెన్నో ఇది చేసినా కూడా అది సక్సెస్ అనేది కాలేదు.
హ్మ్.
అది మన టైము అది ఏంటో మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు 1999లో అప్పుడు గుత్తికి పోతా వచ్చారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను కూడా అప్పుడొక వారం అప్పుడొక వారం పోయినాను అక్కడికి.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేసింది ఏం లేదు, మనకైతే ఏం తెలియదు దాని గురించి.
హ్మ్.
మనస్ఫూర్తిగా అయ్యా నాకు ఈ సహాయం చేయని చెప్పి మన దేవుణ్ణి మనసారా అడిగినాము. అది మాత్రమే తెలుసు. ఆయన కృప ద్వారా బాగుపడిన విషయం కూడా నాకే తెలియదు. అక్కడికి పోయించిన తర్వాత ఒక 2-3 నెలలకు పోయిన తర్వాత బాగైపోయినాము.
ఏది టాబ్లెట్లు వాడకుండానే?
బాగా మన పని ఏదో మనం చేసు అయ్యా అయ్యా
టాబ్లెట్లు వాడకుండానే తగ్గిపోయింది.
ఏమి లేదు. అక్కడ మాత్రం వాళ్ళు కొబ్బరి నూనె మాత్రమే ఇచ్చారు. కానీ దేవుణ్ణి మాత్రం మనసారా ఆరాధన చేస్తాం అంతే. అంత మాత్రం ఏం లేదు, మనకు తెలియకుండా అయిపోయింది. కానీ మళ్ళీ 2 సంవత్సరాలకు తలంటు స్నానం చేసుకొని మన దేవుళ్ళ కాడికి పోయి ఒక టెంకాయ కొట్టాలని చెప్పేసి ఒక మనస్తాపంతో బయట ఊర్లో ఉన్నాను.
అయితే మొన్న నేను ఒకటి విన్నాను అయ్యా, ఒక సాక్ష్యం కూడా సరే మీరు చెప్పారు బానే ఉంది.
అయ్యా అయ్యా
నాకు కూడా మొన్న ఒక ఇదే అనుభవం జరిగిందండి మా ఫ్రెండ్కి. అంటే మా ఇంటి పక్కనే ఉంటాడు, ఆయన పేరు దేవదాసు. అతనికి ఈ కరెంటు దాంట్లో పనిచేస్తాడు, ఏది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో.
ట్రాన్స్ఫారాలు బిగించే క్రమంలో అతనికి షాక్ కొట్టింది, ట్రాన్స్ఫారం షాక్. పూర్తిగా ఎడం చెయ్యి అంతా కాలిపోయింది.
అయ్యయ్యో
డాక్టర్లు అన్నారు లాభం లేదండి అని చెప్పి సగం చెయ్యి తీసేశారు. ఎక్కడ ఈ ముని చెయ్యి ఉంటది, ముని కట్టు, ఆ పై దాకా తీసేశారు.
అయ్యయ్యో
పాపం షాక్ కొడతాం, ఎడం చెయ్యి మొత్తం ఇక్కడ దాకా పోయింది.
అంతే, అది పవర్ ఎక్కువ ఉంటుంది కదా.
ట్రాన్స్ఫారం కదా, ఇంట్లో అనుకో ఏదో షాక్ కొట్టి పడిపోతాడు, ట్రాన్స్ఫారం సరే బర్న్ అయిపోతాడు మనిషి.
అవునవును, అది పోతాడు. పక్కన మనిషి సపోర్ట్ ఉండి అది కొట్టేయడం ఇంకోటి జరుగుతుంటే కొంచెం కష్టం.
కర్రతో కొట్టారులేండి. సో కొంచెం కొంచెం కొట్టిన తర్వాత కర్రతో కొట్టారు, కింద నుంచి తీసుకొచ్చే లోపే ఈ చెయ్యి అంతా కాలిపోయింది, తీసేశారు చెయ్యి. నేను చెప్పాను, అయ్యా ప్రభువుని నమ్ముకో, ఆ చెయ్యి కూడా మొలుస్తుందని చెప్పాను.
అయ్యా అది
చెయ్యి మొలుస్తుంది. ఇప్పుడు బల్లికి తోక తెగిపోతుంది తెలుసా అయ్యగారు మీకు? బల్లికి తోక తెగిపోతే మొలుస్తుంది, ఒక నెలకో 2 నెలకో కంప్లీట్గా మొలిచేస్తుంది తోక. అలానే యేసుని నమ్ముకుంటే కూడా పూర్తిగా చెయ్యిపోయి కాలు తెగిపోయినా, చెయ్యి తెగిపోయినా, కన్ను ఊడి కింద పడిపోయినా, ఇలాంటివి కూడా జరుగుతాయి అని చెప్పి చాలా మందికి చెప్పా. దాదాపు ఒక 15-20 మందికి చెప్పా. వాళ్ళు ఏడుస్తూ ప్రార్థన చేశారు, రకరకాలుగా రోజు బైబిల్ చదువుకునేవాళ్ళు, అబద్ధం ఆడేవాళ్ళు కాదు, నిజాయితీగా బతికారు. ఒక్కడికి కన్ను ఊడిపోతే కన్ను రాలేదు, చెయ్యి తెగిపోతే చెయ్యి రాలేదు, కాలు తెగిపోతే కాలు రాలేదు. ఒక అతనికి చెవు తెగిపోయింది పూర్తిగా, చెవు ఇట్లా చెవు తెగిపోయింది ఒక మిషన్ లో పడి. ఆ చెవు తెగిపోయింది, చెవు రాలేదు. ఒక అతనికి ఏలు ఇరిగి, శాంతం ఏలు ఇరిగిపోయింది చెరుకు మిషన్ లో పడి 2 ఏళ్ళు. ఆ 2 ఏళ్ళు రాలేదు. ఒక అతను కటింగ్ మిషన్ లో పనిచేస్తాడు. అతనికి కటింగ్ మిషన్ లోకి వెళ్ళినప్పుడు ఈ జుట్టంతా ఒక ఆడ మనిషి అనమాట. ఆ మిషన్ తిరుగుతా ఉంటది, దాంట్లో పేపర్లు పెడతా ఉండాల. పొరపాటున ఏమో జుట్టు పడింది కటింగ్ మిషన్ లో, మొత్తం లాగేస్తే ఈ చర్మంతో పాటు ఆ బొచ్చంతా ఊడిపోయింది.
అంతే కదా దాని యొక్క స్పీడ్.
నేను చెప్పా, అమ్మ ప్రార్థన చేసుకి యేసుకి పుచ్చు మొలుస్తుంది తల మీద అని చెప్పా. ఒక్కళ్ళకి ఎంత ప్రార్థన చేసినా, ఎంత మొత్తుకున్నా, ఎంత 100 మంది పాస్టర్లు తిరిగారు, 100 మంది దశమభాగం తీసుకున్నారు, కానీ ఒకళ్ళ కన్ను రాలేదు, చెయ్యి రాలేదు, ఈ పైన జుట్టు రాలేదు, కింద తెగిపోయిన ఏళ్ళు రాలేదు. బల్లికయ్యా మీకు తెలుసు కదా, బల్లికి మొలుస్తుంది కదా, అలా దేవుణ్ణి నమ్ముకుంటే అలా మలవాలి అని చెప్పి నా నమ్మకం.
సరే అయ్యా, అయ్యా అయ్యా నేను చెప్పేది ఒకటి
ఎందుకంటే జ్వరం వస్తే, అయ్యా అయ్యా నాది కంప్లీట్ అవ్వలేదు, తర్వాత మీరు మాట్లాడండి.
వినియా ఒక మాట వినియా.
జ్వరం వస్తే ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్ది, అది నార్మల్, దానికి మెరాకిల్ అవసరం లేదు, ఓకేనా?
అవునవును.
కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, టాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్ది, దానికి దేవుడు మెరాకిల్ చేశాడని నమ్మడానికి ఆస్కారం లేదు, వైద్యం ఉంది కాబట్టి.
ఉంది, వైద్యం ఉంది కాబట్టి.
ఇప్పుడు కుష్టి వ్యాధి ఉంది, కుష్టి వ్యాధి శాంతం తగ్గదు, కొంచెం తగ్గుద్ది, ఆ పెరగకుండా ఆగిపోద్ది అంత మటుకు. అలా ప్రతి దానికి మెడిసిన్ ఉంది.
ఆటకాడికి
దేవుడు అంటే ఏంటి? మనుషులు చేయలేనివి దేవుడు చేస్తే మెరాకిల్ అని నమ్మాలి. కానీ మనుషులు హాస్పిటల్స్ ద్వారా అన్ని రోగాలు తగ్గుతున్నప్పుడు దాన్ని మెరాకిల్ అని మనం ఎలా నమ్ముతాం? ఇప్పుడు సుష్టిగా తిన్నావు, నీ రక్తహీనత సుష్టి కడుపు నుండి తింటే రక్తహీనత తగ్గుద్ది, లేదా ఇంకొక రోగం వస్తే అది టాబ్లెట్స్ వాడితే తగ్గుద్ది.
ఒకటియా
మెరాకిల్ అంటే ఏంటి? మనుషులు చేయలేని దేవుడు చేస్తే మెరాకిల్ అని నమ్మాలి మనం.
అంతే కదా.
మరి మెరాకిల్ అని మనం నమ్మాలి అంటే మనం చేయలేని పని దేవుడు చేయాలి.
అయ్యా అయ్యా ఓకే అయ్యా, నేను చెప్పేది బాగానే ఉంది. ఒక మాట చెప్తా, ఒక సజెషన్ వినండి. ఇప్పుడు వాళ్ళు మనతో పాటు మనుషులే కదా.
ఎవరు?
ఈ చేయి తెగిపోయిన ఆయన, ఎంటుకలు,
30 మంది, మొత్తం 30 మంది లిస్ట్ ఉంది నా దగ్గర.
వాళ్ళు మనుషులే కదా,
మనుషులే.
మనం మనుషులమే కదా.
అవును మనుషులే.
వాళ్ళు బలహీనతలో ఉన్నప్పుడు మీరు ఎలా ఓదార్చాలి వాళ్ళని?
ఓదార్చడం కాదు, నేను దేవుడు ప్రార్థన చేసుకో, నేను బైబిల్ చదివాను, చదివితే దేవుణ్ణి నమ్ముకుంటే సమస్త, అయ్యా వినండి, దేవుణ్ణి నమ్ముకుంటే సమస్తము, వినండి అయ్యా, దేవుణ్ణి నమ్ముకుంటే సమస్తము సాధ్యమే.
అయ్యా అయ్యా ఉండు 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 వాళ్ళ పట్ల అయ్యా అయ్యా మంచిది కాదల్లా. మంచి
మార్కు సువార్తలో రాశాడు, దేవుణ్ణి నమ్ముకుంటే పాము ఎత్తి పట్టుకున్న నువ్వు ఏం కాదు, ఇటు కొండను కూడా అటు కొండకి, ఈ కొండను కూడా అటు అవతలకి అవలీలగా జరపగలరు, విషము తాగినను నీకేమి కాదు, బాప్టిజం తీసుకున్నాడు కానీ రాశారు. వాళ్ళు బాప్టిజం తీసుకున్నారు. ఒక 10 సంవత్సరాల పాటు యేసుని నమ్ముకున్నా ఏమి మెరాకిల్ జరగలేదు.
ఎప్పుడు నువ్వు పరిశుద్ధంగా దేవునిలో నివసించిన ఎడల అయ్యా ఉంటారయ్యా, ఒక్కొక్కరు బలహీనత ఒక్కొక్క వైపు ఉంటుంది. అవన్నీ మనము
కాదయ్యా, 30 మందికి అసలు కనీసం ఒక్కరికన్నా న్యాయం లేని మెరాకిల్ చేయనోడు దేవుడు ఎట్లా అవుతాడయ్యా?
సరే అయ్యా, ఇప్పుడు మనకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళు చేశారా?
ఎవరు
ఇప్పుడు మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు.
అలా చెప్పినోడిని దేవుడు, హిందూ దేవుళ్ళు మెరాకిల్ చేస్తున్నాడు చెప్పినోడిని తుపాకీ పెట్టి కాల్ చేస్తాను నేను.
ఎందుకంటే దేవుడు దేవుడు నీ తలరాత నీకు ఎలా ఉందో అలా జరుగుతుందని చెప్పి కర్మ సిద్ధాంతం భగవద్గీతలో కూడా అదే చెప్తాడు.
మిరాకిల్ అవసరం. దేవుడు అంటే ఇంక మిరాకిల్ చేయకుంటే దేవుడు ఎలా అయినాడు?
నువ్వు చేసే కర్మలను బట్టి నీకు ప్రతిఫలం ఉంటది కానీ ఆ కర్మలను ఆచరించడమే నీ కర్తవ్యం కానీ ఆ కర్మల ఎందుకు ప్రతిఫలం చూడదు, ఆ ప్రతిఫలం నేను ఇస్తానని చెప్పాడు.
రైటేయా, రైట్.
అట్లని కర్మలు చేయటం మానరాదని కూడా ఒక స్పష్టంగా ఒక వాక్యం చెప్పాడు భగవద్గీతలో.
అయ్యా, ఇప్పుడు మన కర్మ వల్ల ఒక నష్టం కలిగింది.
ఉమ్,
ఆ నష్టంతో మనం ఏం చేయాలా, వెనక్కి ఆలోచన చేయాలా. అయ్యో నేను ఏం చేశాను, దానివల్ల నాకు ఇది ప్రతిఫలం వచ్చింది, తిరిగి దాన్ని చేయకుండా ఆపివేసి మిగతా మన పనులు మనం చేసుకొని ఒకరిని ఇబ్బంది పెట్టకుండా జీవించాలి.
ఉమ్, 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 ఉమ్. మరి దేవుడు అండి ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు హిందూ దేవుళ్ళు లేరు అని క్రైస్తవుల నమ్మకం. వాళ్ళంతా కూడా రాళ్ళు రప్పలు <clears throat> కాదు బాబు.
అయ్యా అయ్యా నేను చెప్పేది ఒకటి, ఇదే స్థితిలో ఉండు, ఇదే స్థితిలో నేను ఉన్నప్పుడు
అయ్యగారు ఒక మాట వినండి, నేను కంప్లీట్ అయితే మీరు మాట్లాడండి. క్రైస్తవుల యొక్క నమ్మకం ఏంటి? హిందూ దేవుళ్ళు అందరూ రాళ్ళు రప్పలు, వాళ్ళు అసలు ఎటువంటి మహిమలు లేవు, ఉత్తయ్యని నమ్మకం.
అట్లా అనకూడదు, అట్లా అనకూడదు. వాళ్ళ పవర్స్ వాళ్ళకు ఉంటాయి,
మరి పవర్స్ ఉన్నప్పుడు మరి క్రిస్టియన్స్ అందరూ యేసు ఒక్కడే దేవుడు, నిజ దేవుడు అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు?
వాళ్ళ పవర్స్ వాళ్ళకు ఉంటాయి.
క్రైస్తవులు యేసు నిజ దేవుడు, ఆయన మాత్రమే దేవుడు అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు?
అయ్యా అయ్యా అయ్యా
అంటే మిగతా వాళ్ళందరూ అబద్ధపు దేవుళ్ళనే?
నేను చెప్పేది అది అది తప్పు.
ఆ?
అది ఎందుకంటే ఒకరిని నువ్వు విమర్శించినట్టే, ఒకరిని నువ్వు దూషించినట్టే.
ఉం. నేను విమర్శించట్లేదు, క్రైస్తవులు మాట్లాడుతున్న మాట నేను మాట్లాడుతున్నాను అంతే. నేను విమర్శించను ఎవరిని కూడా.
అయ్యా ఎవడో ఎవడో వాళ్ళు మాట్లాడుతుంటారు ప్రవక్తలో లేదా తెలియని వాళ్ళు.
ఆ మరి ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటేనయ్యా, మీకు తగ్గింది, మరి ఈ 30 మందికి ప్రార్థన చేస్తే ఈ 30 మంది నేను ఎవరో ఒకరిని తీసుకొని వస్తా, కనీసం ఒక్కళ్ళకన్నా ఆ కాలు మొలిపించడం, చెయ్యి మొలిపించడం, చెవు మొలిపించడం, కనుగొడ్డు పోయింది కంప్లీట్ గా ఆ కనుగుడ్డు తెప్పియడము, ఇట్లాంటి ఒక కిడ్నీ, ఒక రెండు కిడ్నీ, ఒక కిడ్నీ చెడిపోతే తీసి అవతల పడేశారు ఒక అతనికి, మరి రెండో కిడ్నీ మొలిపియటము.
అది మన పైన రుద్దకూడదు, అది తప్పది.
ఆ భగవంతుడు అంటే మిరాకిల్ చేయాలి కదా. ఉత్తే నాకు కడుపు నొప్పి తగ్గించాడు, కాలు నొప్పి తగ్గించాడు, అది తగ్గించాడు, అవన్నీ టాబ్లెట్స్ వాడితే తగ్గిపోతాయండి.
మీకు అలాంటి మెరకలు కావాలన్నప్పుడు వినియా వినియా వినియా
అవన్నీ మానవుడి చేతిలో ఉన్నాయి. మానవుడి చేతిలో ఉన్నదానికి దేవుడి చేతిలో ఉన్నదానికి తేడా లేదా అండి?
అలాంటివి కూడా వేలాది సాక్ష్యాలు ఉన్నాయా కాదనడం లేదు.
ఆ
నేను చెప్పేది ఒక్కటి విను.
నేను నాకు అదే కావాలి. ఒక చెయ్యో కాలో ఒక కన్నో మొలిస్తే అప్పుడు ఖచ్చితంగా దేవుడు మిరాకిల్ చేశాడని నమ్ముతాం నేను కూడా.
అలాంటి అయ్యా అలాంటి మెరకలు నీకు జరగాలంటే, ఓయా విను విను, మంచిదే కాలేం లేదు.
ఆ,
నీకు అలాంటి మెరాకిల్ జరగాలంటే నువ్వు ఎలా ఉండాలి?
ఆ,
తన్ను తాను తగ్గించుకొని దేవునికి లోబడి దేవుని వైపు దోపిడితో కనిపెట్టుకొని ఉండాలి.
ఆ. సరే, ఇదంతా అయ్యగారు, ఇదంతా కాదు, మీకు ఒక కాలు తీసేస్తాను అయ్యగారు మీ ఇంటికి వచ్చి, లేదా ఒక చెయ్యి మీరు తీసేస్తా. మీ విశ్వాసాన్ని మీ మీ యొక్క విశ్వాసాన్ని ఉపయోగించుకొని కాలో చెయ్యో మీరు మొలిపించుకోగలరా? వేరే వాళ్ళ సంగతి తీసి పక్కన పెడదాం ఇప్పుడు మనం.
అయ్యా నువ్వు మనిషివే, నేను మనిషినే. నువ్వు నేను విభేదాలు చూపిస్తున్నాం కానీ దేవుడు ప్రేమతున్నాడు.
నేను మనిషిని కాదని నేను అనలేదు కదా, నువ్వు మనిషివి కాదని. ఇప్పుడు మరి మీకు నేను పగతోటో మీ మీద ప్రతీకారంతో వచ్చి మీకు తెలియకుండా కాలో చేయి నరికేస్తాను, మీరు కాలో చేయి మొలిపించుకోగలరా?
ఎట్లా వస్తుంది? రాదు కదా, పోయింది ఎలా వస్తుంది?
మరి దేవుడు కాదయ్యా, దేవుడు మిరాకిల్ అంటే ఏంటి? లేని దాన్ని తెప్పియాలా? ఇప్పుడు నీ చేయి నరికితే నువ్వు హాస్పిటల్కి పోతే కట్టు కడతారు, ఆ చేయి నరికి పాడైపోయిన చేయిని పూర్తి చేస్తారు, ఆ కట్టు కడతారు, అంత మటు గాయం మానిపోద్ది.
అయ్యా
మరి ఇప్పుడు దేవుడు వచ్చి గాయాన్ని కట్టు కట్టడుగా. మరి దేవుడు మిరాకిల్ అంటే ఏం చేయాలి?
వస్తాడు ఇప్పుడు.
ఆ చేయి మొలిపించాలి మళ్ళీ కొత్తగా.
ఇంకా ఇంకా దేవుడే మన మధ్యకు ప్రత్యక్షం అయితే గానీ మీరు ఇంకా నమ్మరు, మీరు ఇంకా మీ మీద విమర్శించకూడదు, దాన్ని ఏమన్నా పరిచయం
నమ్మటం కాదండి మిరాకిల్. నేను దేవుణ్ణి నమ్మట్లేదని చెప్పటం లేదు, యేసయ్య నమ్ముదాం. కాకపోతే ఒక మెరాకిల్ ద్వారా మనిషి సాధించలేనిది దేవుడు సాధిస్తే అది మెరాకిల్ కింద అప్పుడు దేవుణ్ణి నమ్మాలి మనం.
ఓకే ఓకే కాదు, అలాంటి వండర్ఫుల్ సాక్ష్యాలు.
ఉత్త నా కాలు నొప్పి తగ్గింది, కడుపు నొప్పి తగ్గింది, నాకు వచ్చో నేను రాలేదు, ఈ రోజు వచ్చి నేను లెటర్ రాలేదు, ఈ రోజు లెటర్ వచ్చింది, ఇది యేసయ్య మహిమ అంటే ఎట్లా కుదురుతుంది?
సరే సరే, నేను చెప్పేది ఒక్కటి వినయ్యా,
ఇది అమాయకులు మోసం చేయటం లేదు, దొంగ సాక్ష్యాలు చెప్పి తప్పు కదా అది.
నేను చెప్పేది నువ్వు ఎవరో మోసం చేస్తే మన ఇప్పుడు దాన్ని పాపం మీద వేసుకోవడం తప్ప దానికి మనం ఏమీ చేయలేం.
ఇప్పుడు మీరు చెప్పే రోగాలన్నీ కూడా టాబ్లెట్స్ వాడితే రోగాలు తగ్గిపోతాయి. కానీ నేను చెప్పిన ఈ యొక్క వికలాంగులు కానీ అంగవైకల్యం కలిగిన వాళ్ళు, పోలియో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కడన్నా నేను యేసుని నమ్ముకుంటే పోలియో పోయిందని కానీ, ఒక్కడన్నా యేసుని నమ్ముకుంటే నా చచ్చిన నా మొగుడు బతికొచ్చాడు, లేదా చచ్చిన నా కూతురు బతికొచ్చింది, చచ్చిన నా కొడుకు బతికొచ్చాడు, చచ్చిన నా పెళ్ళాం బతికొచ్చింది, ఒక్కడన్నా సాక్ష్యం చెప్పాడా? ఎందుకు అసలు యేసయ్య మహిమ అంటే ఏంటి?
సరేలేయా,
దేవుడు చేయలేని మెరాకిల్ మనిషి చేయలేని మెరాకిల్స్ దేవుడు చేస్తే అప్పుడు మేము దేవుడు అని నమ్ముతాము కదా. మీరు మనస్ఫూర్తిగా అయ్యా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించండి.
చూస్తావయ్యా, చిన్న సాక్షి
నేను చెప్తుంది అది.
అయ్యా, నేను చెప్పేది ఒక్కటేను, మీ
ఇప్పుడు జనాల్ని మనం అయ్యగారు, మనం జనాల్ని మోసం చేయకూడదు అయ్యగారు, జనాల్ని మనం మోసం చేయకూడదు.
ఆలోచనే వేరుగా ఉంది.
నాకు అది తగ్గింది ఇది తగ్గింది అని చెప్పి నేను అడుగుతున్నా ఒక్కటే, తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నా క్రైస్తవులు, నేను కాలో చెయ్యో తీస్తా, ఒక 10 లక్షల మంది పాస్టర్లు తీసుకొచ్చి ప్రార్థన చేసి ఆ కాలో చెయ్యో మొలిపియాలి మరి. అప్పుడు యేసు ప్రభు యొక్క శక్తి ఉంది, ఈయన మహిమాన్వితుడని నేను ఒప్పుకుంటాను. ఇది సాధ్యమవుతుందా మీకు చెప్పండి?
సరే సరేలే
తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల మంది పాస్టర్లు అయ్యా ఇను అయ్యా ఇనయ్యా, తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల మంది పాస్టర్లు ఉన్నారు నాకు తెలిసి, ఆంధ్ర తెలంగాణలో.
అయ్యా, మనకు సాధ్యం కాదు. ఆయన చిత్తం ఎలా ఉందో అది వేస్తారు.
వాళ్ళందరినీ ఒకే చోటకి నేను పిలుస్తా, ఒకే వేది మీద పిలుస్తా.
అయ్యా
2 లక్షల మంది కూడా ఎంతైతే అంత ఖర్చు నేను పెట్టుకుంటాను. ఒక చెయ్యి తెగిపోయిన చెయ్యో కాలో చెప్పి ప్రార్థన చేసి మీరు గనక యేసు ప్రభు నామంలో మొలిపిస్తే ఎవరికైనా ఒక 30 మందిని పెడతా అక్కడ, 30 మంది కూడా ప్రార్థన చేస్తారు. 2 లక్షల మంది పాస్టర్లు ప్రార్థన చేస్తారు. మరి వాడు కాలో చెయ్యో మొలుచుద్దాన్ని మీరు హామీ ఇవ్వండి, ఖచ్చితంగా ఈ ఏర్పాటు అంతా నేను చేస్తాను.
అయ్యా
మరి
అయితే అయ్యా, నేను చెప్పేది ఒక్కటిను, నువ్వు మాట్లాడుతున్నది కరెక్టే కాదని అనవల్ల, నువ్వు నిజమైతే చూపించు నువ్వు అంటున్నావు.
నేను ఒకటే అడుగుతాను, మార్క్స్ వార్తలు నేను నా సొంత వచనాలు చెప్పట్లేదు అయ్యగారు. మీరు నా సొంత వచనాలు చెప్తే మరి నీ సొంత మాటలు మాట్లాడతావు ఏంట్రా అనొచ్చు. నేను అవి మాట్లాడట్లేదు అయ్యగారు. మార్కు సువార్త 16వ అధ్యాయము 17, 18, 19, 20 వచనాల్లో యేసు చక్కగా చెప్పాడు. దేవుణ్ణి నమ్ముకుంటే సమస్తము సాధ్యమే, విషం దాగినా సరే వాడు చచ్చిపోడు, పాము గరిచినా చచ్చిపోడు, ఇటు పెద్ద కొండను కూడా విశ్వాసంతో ఇటు పెట్టేస్తాడు అని బొచ్చెడు వచనాలు చెప్పాడు యేసయ్య అక్కడ.
ఏమని?
మరి అవే చేయమని అడుగుతున్నాను నేను, మీరేం అడగట్లేదు. మీకు ఒకసారి తీమి చదవమంటారా? మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనం. ఒక నిమిషం లైన్ లో ఉండండి అయ్యగారు, నేను తీసి చదువుతాను.
చదువు.
ఒక్క నిమిషం అయ్యా, లైన్ లో ఉండు. ఇప్పుడు అయ్యగారు మనం బైబిల్ ప్రకారం మాట్లాడుకోవాలి తప్ప మీ సొంత వచనాలు మా సొంత వచనాలు మాట్లాడుకోకూడదు.
పర్వాలేదు పర్వాలేదు, తప్పులేదు తప్పులేదు. మాట్లాడితే అది మనం వేసుకున్నట్టే నింద.
పాపము నేరం అవుతుంది అయ్యగారు. చూడండి, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. ఓకే అండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మార్కు 16:16 తీయండి.
చెప్పయ్యా.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. ఓకేనా? నమ్మని వానికి శిక్ష విధించబడును. 16:16. నెక్స్ట్ 17, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును.
అవును.
ఏమనగా నా నామమున దయ్యను వెళ్ళగొట్టెదరు, కొత్త భాషలు మాట్లాడదురు. శభాష్, ఇది ఎవరైనా చేస్తారు. పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినో అది వారికి హాని చేయదు. ఓకే అయ్య గారు, పాములను ఎత్తి పట్టుకున్న మరణకరమైనది ఏది త్రాగినో వాళ్ళు ఎటువంటి హాని జరగదు. రోగుల మీద చేసినప్పుడు వాళ్ళ స్వస్థత ఉంది వారితో చెప్పెను. ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకము చేర్చుకుని దేవుని యొక్క పార్శ్వమున ఆసీనుడయ్యెను.
చేతులు ఉంచినప్పుడు
అయ్యా, ఇప్పుడు మీరు బాప్టిజం పొందారా?
పొందినామయ్యా,
మీరు నిజంగా బాప్టిజం పొందారా, దొంగ బాప్టిజం పొందారా?
నిజముగానే చేసుకున్నామయ్యా,
నా సందేహం లేదు. మీరు క్రీస్తుని పూర్తిగా నమ్మారు, క్రీస్తుని మీరు పూర్తిగా నమ్మారు.
సందేహం లేకుండా చెప్తున్నాను. అవునయ్యా.
అయితే నేను ఒక త్రాచుపాము కానీ ఎండిన డబ్బా తీసుకొస్తాను మీ దగ్గరికి.
అయ్యా
ఇప్పుడు త్రాచుపాము ఒక ఎండ్రిన్ డబ్బా బైబిల్లో చెప్పిందే, ఆ రెండు మీ దగ్గర తీసుకొస్తా. మీరు పాముతో ఖర్చుకుంటారా, ఎండ్రిన్ డబ్బా పావు లీటర్ తాగుతారా?
నా సమయం వచ్చేప్పుడు నేను చెప్తాయా. దేవుని యొక్క శక్తి సంపూర్ణంగా పొందుకున్నప్పుడు
అయ్యా మీరు బాప్టిజం తీసుకోమంటే వచ్చేసిన శక్తి మీకు. మీరు అదే ఇక్కడ మార్కు, మీరు బైబుల్ ఇగో ఇక్కడ ఏం చెప్పాడు?
నేను చెప్పేది ఒకటినయ్యా,
నమ్మి బాప్టిజం మీరు నమ్మారా లేదా యేసయ్యని?
బాప్తిస్మము పరలోక రాజ్యానికి మోక్ష ద్వారము, పరలోక రాజ్యానికి మోక్ష ద్వారం, ఎంట్రన్స్ మాత్రమే.
అయ్యా నేనేం కాదనలేదయ్యా, మీ మోక్ష ద్వారము ఇంకో స్వర్గమో ఏదో తీసి పక్కన పెట్టండి.
విని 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 వినయ్యా,
ఏసయ్య చెప్పిన మాట మీకు నమ్మకం లేకపోతే ఎలా అయ్యగారు? ఏసయ్య ఏం చెప్పాడు? నమ్మి బాప్టిజం పొందాలంటే మీరు నమ్మి బాప్టిజం పొందారా, దొంగ బాప్టిజం పొందారా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి నాకు. మీరు బొమ్మ దొంగ బాప్టిజం అనుకోండి, మీరు బొమ్మ దొంగ బాప్టిజం అనుకోండి, దొంగోళ్ళు అనుకోండి మీరు.
నమ్మి బాప్తిస్మం పొందాలయ్యా.
ఈ 17, 18 వచనాలు మీరు పనికిరాదు అంటే దొంగ బాప్టిజంలో పనికిరావయ్యి.
అయ్యా సరే అయ్యా, అయ్యా నేను చెప్పేది ఒక్కటిను.
పుట్టుకతోనే దేంతో పుట్టాము?
నేను అడుగుతుంది పుట్టుక కాదయ్య గారు.
సరే నువ్వు చెప్పిన మాట నేను విన్నాను కదా, నేను చెప్పే
మీకు ఒక పాము కరిస్తే కాదయ్య గారు, సరే ఇదంతా కాదయ్య గారు, మీరు పాము కరిస్తే హాస్పిటల్కి వెళ్తారా, ఏసై ప్రార్థన చేస్తూ కూర్చుంటారా? పైన చెప్పేసేయండి నాకు.
రెండు చేస్తాం.
రెండెందుకు? దేవుడి మీద నమ్మకం లేదా మీకు?
ఉంది, కాదనడం లేదు
మరి ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు?
అయ్యా. నేను చెప్పేది మీరు పరిచయలు
రెండు ఎందుకయ్యా? తప్పు. మీరు దేవుణ్ణి అవమానపరిచినట్టు అక్కడ యేసు ప్రభుని ఒక వెంట్రుకలాగా మీరు తీసి అవతల పడేస్తున్నట్టు, వాడు ఒక వేస్ట్ గాడనుకు మీరు పక్కన పడేస్తున్నట్టు.
సరే, అది తప్పు, అది తప్పు
మీకు పాము గరిచినా లారీ ఒంటి మీద చెల్లినా సరే ప్రార్థన చేస్తూ కూర్చోవాలి తప్ప హాస్పిటల్కి వెళ్ళే అర్హత మీకు లేదు.
అయ్యా. అయ్యా దేవుని చిత్తం అయితే ఏదో నెరవేరుతుంది కానీ నువ్వు అన్నంత మాత్రాన నేను విన్నాను కాదు.
దేవుడి చిత్తమేందయ్యా? ఇంకా అంత స్పష్టంగా నీకు వాక్యాలు కనపడుతుంటే. అయ్యా మీకు పెళ్ళయిందా?
అవును అవును అయింది,
పెళ్ళయిందయ్యా? పిల్లలు ఉన్నారా తమరికి?
ఉన్నారు,
డెలివరీ ఇంట్లో చేశారా హాస్పిటల్లో చేశారా?
హాస్పిటల్లో చేసాము.
మరి ఏందయ్య గారు, మీరు ఏసైనా అవమానించినట్టే కదా. ప్రార్థన చేస్తూ కూర్చుంటే మీ ఆవిడకి ఆటోమేటిక్ డెలివరీ అయిపోయేది. మీరు డబ్బులు వేస్ట్ చేసుకున్నారు ఏసైనా, అందుకే మీకు కరెక్ట్ అయిన విశ్వాసం లేదు.
రైట్ రైట్. తగిన సమయం వచ్చినప్పుడు ఆయనే సమాధానం ఇస్తాడు.
ఆ మనిషి చచ్చిపోయినా సరే, చావు బ్రతుకుల్లో ఉన్నా సరే, లారీ కింద పడినా, ట్రైన్ కింద పడినా, పాము గరిచినా, తేలు గరిచినా, యాక్సిడెంట్ లో వాడు దెబ్బలు తగిలినా సరే ప్రార్థన చేస్తూ కూర్చోవాలి తప్ప హాస్పిటల్కి వెళ్ళకూడదు ఏసై స్పష్టంగా చెప్తున్నాడు అక్కడ.
సరే, మరి మీ 33 కోట్ల జనాంగం అయినటువంటి దేవతలు ఏమైనారు? ప్రాణం లేదా వాళ్ళకు?
ఎవరు? మీరు ఒక్కటి చూపించండి, 33 కోట్ల దేవతల్లో ఎవడైనా సరే హాస్పిటల్కి పోవద్దు అని ఏ పూజారైనా చెప్పాడా?
మీ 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 జనాంగం ప్రాణం లేదా? మనుషులు చనిపోవడం లేదా?
నేను అదే చెప్తున్నా అయ్యగారు.
తోకలు అందరికి మొలుస్తున్నాయా? ఒకరిని విమర్శించడం కాదు, ముందు నువ్వు సరిచేసుకో.
అదే నన్ను చెప్పనండి, మీరు అడిగారు ప్రశ్న, చక్కని ప్రశ్న అడిగారు, నన్ను చెప్పనండి.
ఎందుకయ్యా నువ్వు? అయ్యా నేను చెప్పేది ఒక్కటిను, ముందు నిన్ను నువ్వు పరిశీలించు.
కాదు, ఏ పూజారైనా సరే ఇదిగో నువ్వు హాస్పిటల్కి వెళ్ళొద్దు, నీ చెయ్యి దేవుడు మొలిపిస్తాడు, నీ కాలు మొలిపిస్తాడు, నువ్వు చచ్చిపోయినా బతికిస్తాడు ఏ పూజారైనా చెప్పాడు ఎంత మటుకు?
నీ కంటిలో నలుసులు పెట్టుకొని నా వీపు దూరం నెట్టడం. అయ్యా నేను చెప్పేది విను,
ఏ పూజారైనా ఇప్పుడు ఇన్ని గుళ్ళు ఉన్నాయి ఆంధ్ర, మన ఇండియా మొత్తం మీద, ఇండియా కాదు ప్రపంచంలో లక్షల గుళ్ళు ఉన్నాయి.
నీకు ఉంటే కదా ఆ బలము, నువ్వు చెప్పను.
ఒక్క పూజారైనా, నాకు ఒక్క పూజారైనా ఒరే బాబు నువ్వు దేవుణ్ణి నమ్ముకో, మొత్తం తగ్గిపోతే హాస్పిటల్కి వెళ్ళకు, నీకు మొత్తం తగ్గుద్ది అని చెప్పాడా?
అయ్యా అయ్యా అది మనుషులు అది విమర్శించడం తప్పు, ప్రేమించి రక్షించడం నేర్చుకో, ఓదార్చడం నేర్చుకో.
విమర్శ కాదు, నేను అడుగుతున్న ప్రశ్న నిన్ను, ఏ పూజారి చెప్పాడు నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే నీకు అన్ని తగ్గిపోతాయి, కాళ్ళు మొలుస్తాయి, చేతులు మొలుస్తాయి, రోగం తగ్గుద్దని ఏ ఎదవైనా సాక్ష్యం చెప్పాడా ఇండియాలో?
పెద్ద
క్రైస్తవులు పొద్దున్న లెగిస్తే చెప్పేది ఈ సాక్ష్యాలే, నాకు ముడ్డి నొప్పి తగ్గింది, మూతి నొప్పి తగ్గింది, కడుపు నొప్పి తగ్గింది, ఇలాంటి దొంగ సాక్ష్యాలు చెప్తున్నారు.
నువ్వు అందరితో ఆడుకోవచ్చు కానీ సరే సరే, దాని తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు ఇస్తాడు.
మరి నేను అడగటం తప్పులేదు కదా?
ఓపిక పట్టు, ఓపిక పట్టుకో, ఓపిక ఓపిక ఓపిక.
ఏం ఓర్పు? మోసాలు చేస్తుంటే ఎంత మటుకు ఓర్పు పడతానయ్యా నేను?
నిన్ను చేశారు మోసం, నీ దగ్గరకు వచ్చి డబ్బులు అడిగినారా?
అవును, మరి నువ్వు చెప్పిన సాక్ష్యం నన్ను మోసం చేసినట్టే కదా, మరి నువ్వు అబద్ధం చెప్పినట్టే కదా నాకు.
ఉండు, నీ దగ్గరకు వచ్చి నిన్ను డబ్బులు అడిగినారా? లేదా నిన్ను ఏమన్నా నీ బంగారు?
నువ్వు బైబిల్ ప్రకారం బతుకుతున్నప్పుడు, నువ్వు నమ్మి బాప్టిజం పొందినప్పుడు నువ్వు పాము చేత ఎందుకు కరిపించుకో?
ఏం చేశారు నిన్ను?
అడగడానికి నువ్వు ఎవరు, చెప్పడానికి నేను ఎవరు? దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
బైబిల్ చెప్పిందయ్యా, బైబిల్ చిత్తం ప్రకారం నేను నడుస్తుంది, బైబిల్ ప్రకారం నువ్వు నడుస్తున్నావు, నేను నడుస్తున్నాను బైబిల్ ప్రకారం.
పెట్టేయా ఫోను.
నువ్వు సొంతగా నడవద్దు, నేను సొంతగా నడవద్దు. బైబిల్ విశ్వాసం ఏం చెప్పింది ఆ విశ్వాసానికి కట్టుబడి ఉందాం మనం. నేనేం నిన్ను తప్పు పడతల్లా, బైబిల్ విశ్వాసం ప్రకారం బతుకుదాం అని చెప్తున్నా. అయ్యగారు ఉన్నారా? అయ్యగారు
కట్ అయినట్టున్నాడే.
కలపండి ఒకసారి. హలో
సార్ అట్లే ఉండండి.
మీరు మాట్లాడే.
ఇంక మాట్లాడండి సార్, వచ్చాడు మనోడు.
అయ్యగారు,
అయ్యా అయ్యా చెప్పే కాదయ్యా,
ఏంటయ్యా ఫోన్ కట్ అయిపోయిందా?
లే పాస్కి వచ్చినలే, పోయి వచ్చినలే. చిన్న మాటయ్యా,
ఆహాహా, వెళ్ళారా? చెప్పండి అయ్యా.
మనుషులను మనం మనుషులమా, మనకు లేకుంటే జంతువులమా?
మనం మనుషులమయ్యా, మనకంటే గొప్పడు దేవుడు, ఆయన మెరాకిల్ చేయాలి.
ఆయన పక్కన పెట్టియా, మనం మనుషులమా కాదా?
మరి ఆయన పక్కన పెడితే ఇంకెందుకు నువ్వు నేను మాట్లాడుకోవడం దేనికయ్యా? దేవుణ్ణే పక్కన పెడితే నువ్వు నేను మాట్లాడుకోవడం, బైబిల్ మాట్లాడుకో, బైబిల్ తీసి చెత్త బొక్కలో పడేద్దాం మరి ఇంకెందుకు?
ఆయన పక్కన పెట్టు, ఉన్న విషయం అది కాదులే. మీకు ఏ స్వభావం ఉంది ముందు?
ఏ స్వభావం ఇది? నా డౌట్ ఉన్నది, స్వభావం కాదు.
మీ మీ యొక్క నైజం ఏంది? మీ నైజం ఏంది?
నేను బైబిల్ ప్రకారం, బైబిల్ రాసిన ప్రకారం మీరు బతుకుతున్నారా లేదా అని చెప్పి నా డౌట్ వచ్చింది.
అన్నా నీ ఫోన్ ఏంటి ఇప్పుడే? ఫోన్ పోతుందా? ఫోన్ పెట్టా, ఫోన్ చేస్తే ఎత్తుకోరా.
ఒక చిన్న కాకి తన తల్లో లేకపోతే తన స్నేహితుడు గాయపడి ఉంటే పోయి ఓదారుస్తుంది. పోయి మీరు దాన్ని విమర్శించి ఎత్తి చూపిస్తున్నారంటే మీరు ఎంత గొప్పవాళ్ళు అని అర్థమవుతుంది మాకు.
ప్రార్థన చేస్తుంది, ప్రార్థన కాకులు కూడా ప్రార్థన చేస్తున్నాయి ఈ మధ్య, తెలుసా నీకు అయ్యా? కాకులు కూడా బైబిల్ పట్టుకొని ప్రార్థన చేస్తున్నాయి. అవి కూడా వాటికి ఏం హాస్పిటల్ లేవు కదా, అందుకే ప్రార్థన చేస్తున్నాయి బైబిల్ పట్టుకొని. ప్రతి కాకి కూడా అదే చెప్తున్నా
అందుకే అక్కడ ఏలియాకు ఆహారాన్ని కూడా తెచ్చిపెట్టినాయి అవి.
నేను అదే చెప్తున్నా.
వాటికి ఉంది విశ్వాసం, మనకు లేదు.
ఒరే బాబు, ఈ కాకులు, పక్షులు, దున్నలు, బర్రెలు వీటికి కూడా చెప్తున్నా, ప్రార్థన చేసుకోండి మీరు, కాళ్ళు చేతులు మొలుస్తున్నాయి మనుషులకి, మీకు రోగాలు
పోతుంది కదా ఫోను.
అయ్యా అయ్యా తగిన సమయం వచ్చినప్పుడు సమాధానం ఆయనే చెప్తాడు.
తగ్గిపోతాయి అని పక్షులకి తోడు చెప్తున్నా. ఎవడాడు ఎవడాడు నాకు సమాధానం చెప్పేది?
మనుషులు మనం మనుషులం.
ఏమా
ఎవడే ఆడు నాకు సమాధానం చెప్పేది?
చెప్పే ఆయనే చెప్తాడు. ఓపిక పట్టు. అలా విమర్శించడం తప్పు మనుషులను.
మనుషులను విమర్శించలేదు, దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాను నేను.
దేవుడు, నువ్వు దేవునితో కొట్లాడి, ఆ ప్రార్థన చేసుకుని నీ శక్తి ఉంటే దేవునితో కొట్లాడు. దేవుని మనుషులతో నువ్వేంది మాట్లాడడం?
నేను దేవుడు నీకు చెప్పాడు కదా, దేవుడు బైబిల్లో నీకు చెప్పాడు కదా, నీకు జరిగింది అన్నావు కదా. మరి నీకు జరిగినప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు, నీకు జరిగినప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు జరగదని అడుగుతున్నాను నేను.
నాకన్నా ముందు వాక్యం మీరు నేర్చుకున్నారు కదా, అది మీ కొరకే.
నీకు జరిగినప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు జరగట్లేదు, ఎందుకు కాలు మలవట్లేదు, చేయి మలవట్లేదు అని అడుగుతున్నా.
మరి శివుడు ఇద్దరు పెళ్ళాలు చేస్తున్నారు, మీరు ఒక పెళ్ళాన్ని చేస్తారు, మీరు కూడా చేసుకోవచ్చు కదా ఇద్దరు పెళ్ళాలను.
శివుడు ఇద్దరు పిల్లల పేర్లు చెప్పు, పేర్లు చెప్పు.
సార్ నమస్తే సార్.
శివుడికి లేరా?
ఎవరు
వేరే ఒకటి కాన్ఫరెన్స్ జరుగుతున్నది,
కాదయ్యా, వాళ్ళిద్దరు పేర్లు చెప్పు.
గంగమ్మ ఎవరు?
నువ్వు శివుడికి ఇద్దరు పెళ్ళాలన్న వాళ్ళ పేర్లు చెప్పు.
వేరే ఒకటి కాన్ఫరెన్స్ జరుగుతున్నది, లైవ్ మాట్లాడలేక.
ఆ పార్వతి లేదా?
ఇంకా
ఆయన నెత్తి మీద గంగాదేవుని పెట్టుకోవాలి లేదా?
ఓకే. నేను శివుడు విను విను, నువ్వు అడిగావు.
మరి ఆయన ఇద్దరితో నువ్వు ఒకరితో ఎందుకు చేస్తున్నావు?
అరే బాబు ఎనరా బాబు, నువ్వు అడిగావు శివుడు పార్వతిని పెళ్లి చేసుకున్నాడు, నేను రిఫరెన్స్ చూపిస్తా. గంగను పెళ్లి చేసుకున్నాడు రిఫరెన్స్ చూపించే పురాణంలో అయినా నీ ఇష్టం, నీ ఇష్టం.
మరి నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నాడు ఆయన? అవసరమా?
ఏ పురాణంలో ఉన్నా సరే గంగాదేవిని శివుడు పెళ్లి చేసుకున్నట్టు నువ్వు చూపిస్తే ఏసయ్య గొప్పోడు అని చెప్పి నేను నమ్ముతా. పురాణంలో చూపించాలి, 18 పురాణాలు ఉన్నాయి
నాయనా తండ్రి, అలా అలా మనం భేదం పెట్టకూడదు.
బాబు.
మనుషులను ప్రేమించేది నేర్చుకో ఫస్ట్.
ఇనయ్యా, నువ్వు ఎర్రిపోకు మాటలు మాట్లాడక, అర్థమైందా? నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ నిలబడాలా. నేను ఇప్పటిదాకా ఇన్ని బైబిల్ నుంచి ఇన్ని రెఫరెన్స్లు చూపించి స్టేట్మెంట్లు ఇచ్చి నిలబడ్డాను నేను. నువ్వు ఎర్రిపోకు మాట్లాడి శివుడు పెళ్ళయింది, ఇద్దరు పెళ్ళాలు చేసుకున్నారంటే అసలు ఏ గ్రంథంలో ఉంది నీకు?
నిలబడ నేను చెప్పేది ఒకటి, చేతులు నరుక్కుంటే మొలుస్తుందా?
ఎవడాడు చెప్పింది శివుడు రెండో పెళ్లి చేసుకున్నాడని, గంగాదేవిని పెళ్లి చేసుకున్నాడు నీకు ఎవడు చెప్పాడు?
ఇప్పుడు
ఎక్కడుందో రెఫరెన్స్? ఏ పురాణంలో ఉందో చూపించు.
మరి ఇప్పుడు చేతులు నరుక్కున్నాక మొలుస్తాయని చెప్పి బైబిల్లో ఉన్నదా?
మరి ఉంది అక్కడ ఉంది, పాములు పట్టుకున్నట్టుంది కదా సార్, పాములు పట్టు సరిపించుకో నువ్వు పోనీ, ఎంట్రీని తెస్తాను దాగు.
ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడినావు?
మరి ఏం మాట్లాడినా?
అయ్యా, మనం పరిశుద్ధ సంపూర్ణంగా దేవుల్లో నువ్వు నిలబడినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందుకున్నప్పుడు అలా జరుగుతుంది.
ఒరే బాబు, నువ్వు నేను అదే అంటున్నా, 2 లక్షల మంది పాస్టర్లను తీసుకొస్తాను, 2 లక్షల మంది పాస్టర్లను తీసుకొస్తాను, ప్రార్థన చేపిస్తాను, నువ్వు కూడా రా, చేయి మలిపించు, నేను ఒప్పుకుంటానని చెప్తున్నా. లేదా నువ్వు విషయం తాగు, 2 లక్షల మంది పాస్టర్లు నేను తెస్తాను, నువ్వు విషయం తాగు, పాముతో కరిపించుకో, నువ్వు బతికితే అప్పుడు నిజంగా నమ్మి బాప్టిజం నువ్వు పొందినట్టు.
సరే, అది నువ్వు తాగు, ఇటు నేను తాగుతా, చూద్దాం ఎవరు బతుకుతారో. నీకంటే నీ దేవుడి మీద నీకు నమ్మకం ఉన్నది కదా, నువ్వు తాగు నేను తాగుతా, ఎవరు బతుకుతారో చూద్దాం.
అసలు నేను దేవుణ్ణే నమ్మను, నేను దేవుణ్ణి నమ్మనని చెప్తున్నా. నేను నమ్మేది హాస్పిటల్ని, పోలీసుల్ని.
నువ్వు నమ్మనప్పుడు నువ్వు పరిశీలుడివి, నువ్వు పరిశీలుడిగానే ఉండు.
విను విను నువ్వు విను నువ్వు విను నువ్వు విను నేను నమ్మేది హాస్పిటల్స్ని.
దేవుడితో నీకేం పని? నువ్వు పరిచయుడివి బా, నువ్వు పరిచయుడిగానే ఉండు, దేవుడితో నీకేం పని?
అరే ఇనరా బాబు నువ్వు, అరే బాబు నీకు వినో ఓపిక లేదు ముసలోడు, నువ్వు విను ఫస్ట్ విను. నేను నాకు కష్టం వస్తే నేను నాకు నా ఇంట్లో దొంగలు పడితే పోలీస్ స్టేషన్కి వెళ్తా, కోర్టు చుట్టూ తిరిగితే నాకు రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తాను, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే రాజ్యాంగం ప్రకారం నేను బతుకుతాను, నాకు హాస్పిటల్ వస్తే రోగానికి వెళ్తా, అంతేగాని ఆ దేవుడు ఈ దేవుడు తగ్గిస్తాడని చెప్పి కూర్చోను నేను.
అట్టగాదయా, నువ్వు నువ్వు అట్లే పో, నువ్వు మళ్ళీ మాతో నీకేం పని? ఉండు ఉండు ఉండు, నీ దారి అది, నువ్వు ఆ దారిలోనే పో, ఈ దారితో నీకేం పని?
అలా అనుకున్నాడు నా దృష్టిలో ఎర్రిపుగ్గాడు, అలా అనుకున్నాడు నా దృష్టిలో ఎర్రిపుగ్గాడు. ఆడ హాస్పిటల్కి వెళ్లకుండా దేవుడు తగ్గిస్తాడని చెప్తే నా కొడుకు ఎర్రిపుగ్గు లంజావుడు కాడు.
సరే, అది రైట్ నాయనా, మంచి నువ్వు మంచోడివి.
మరి నాకు గుద్దలగాలేదాకా నువ్వు మాట్లాడతావు, ఎరుపుకు మాట్లాడి మాట్లాడతావే.
ఏ ఊరు నీదే
నువ్వు మాట అన్నప్పుడు దాన్ని కట్టుబడి ఉండాలి.
అసలు?
నువ్వు నీ ప్రాణం పోయినా సరే అదే మాట కట్టుబడి ఉండాలి.
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు ముందు? ఏ ఊరు నీది?
నువ్వు పాము తీసుకురా కనిపించానాలి, నువ్వు ఎండి డబ్బా తీసుకురా నేను తాగుతానన్నా, నువ్వు ఆ మొగతనంగా ఛాలెంజ్ ఇచ్చి ఎందుకు ఇష్టలేకపోతున్నావు నువ్వు?
నువ్వు అంత గొప్పోడివా? వారి నీ పాసుగాల కాదు, అంత గొప్పోడివా నువ్వు? దేవుణ్ణి విమర్శించి అంత గొప్పోడివా, అంత పరిశుద్ధుడివా నువ్వు?
ఎవడయ్యా దేవుడు? నా సుల్లిగాడు ఎవడయ్యాడు దేవుడు? నువ్వు నమ్మిన దేవుడు ఎవడో చెప్పు, నువ్వు నమ్మిన దేవుడి పేరు చెప్పు, నువ్వు నమ్మిన దేవుడి పేరు చెప్పు, నువ్వు నమ్మిన దేవుడి పేరు చెప్పు.
అదే అదే లాస్ట్కి నీకు అదే సమాధానం ఇస్తారు, ఓపిక పట్టు. ఏందే నేను చెప్పేది ఒకటి
వాడిని రమ్మని చెప్పు, ఆ దేవుడిని రమ్మని చెప్పు, ఛాలెంజ్కి నిలబడమని చెప్పు. నీకు విశ్వాసం ఉంది కదా నీకు, నువ్వు విశ్వాసం ఉన్నప్పుడు ఎంతకైనా వెనక్కి తగ్గుతున్నావు నువ్వు.
మరి ఇప్పుడు ఇప్పుడు వెనక్కి తగ్గడానికి కాదు, విమర్శలకు పోకూడదు మనిషి.
విమర్శలు కాదయ్యా, నువ్వు అంత కాన్ఫిడెంట్ గా నాకు రోగం తగ్గిందని చెప్పావు. నేను అదే రోగం నీ చేతనే ప్రార్థన చేపించి అనేక మంది స్వస్థత చేస్తాను. హాస్పిటల్ అన్ని మూసేద్దాం ఇండియా మొత్తం కూడా. ఇండియా మొత్తం హాస్పిటల్ మూసి తెంగి తగలు తెంగుదాం, డాక్టర్లందరినీ కాల్చి తెంగుదాం తుపాకులతోటి కాల్చి ఏసఐ ఫోటో పెడదాం ప్రతి వీధిలో కూడా పెట్టి ప్రార్థనలు చేపిద్దాం, కూర్చోబెట్టి మోకాళ్ళ దండేసి అందరినీ.
సరే, ఎందుకు
ప్రతి వీధి కింద ఒక చర్చి కడదాం, ప్రతి వీధి చివర కట్టేసి అందరిని ప్రార్థన చేసి మోకాళ్ళతో దాంట్లో కూర్చోబెడదాం.
వద్దు నాయన.
అక్కడ డెలివరీలు అక్కడే చేపిస్తారు, కుష్టు బొల్లు అన్ని రోగాలు అక్కడే తగ్గుతాయి, క్యాన్సర్లు కరోనాలు మొత్తం అక్కడే తగ్గుతాయి. ఇంకా ఆ చర్చి ఎక్కడ ప్రతి గల్లీలో కూడా ఏసఐ ఫోటో పెడతాం, ఆడ కూర్చోబెడదాం రోగం వచ్చిన వాళ్ళు అందరినీ.
సరే, వెయిటింగ్ చేయి, దద్దమ్మ కొద్దిగా ఆవేశపడిపోతున్నావు.
ఏమయ్యా మనిషిగా బతకవయ్యా నువ్వు, మనిషిగా బతుకు. ఇలా పిచ్చి మాటలు చెప్పి జనాల్ని మోసం చేయటం కాదు. ఏం చేస్తుంటావు నువ్వు బతకడానికి? నువ్వు బతకడానికి ఏం చేస్తుంటావు?
సరేలే, నేను బ్రతకడానికి వ్యవసాయం చేస్తున్నా.
ఏం చేస్తావు నువ్వు బతకడానికి? ఏం చేస్తావు చెప్పవయ్యా? ఏం బాధ నీ బతుకు నీకు చెప్పుకోవడానికి అంత సిగ్గుచేటు కాదా?
అసలు నీది ఏ ఊరు ముందు చెప్పు, నువ్వు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుతూ.
నీ బతుకు నువ్వు చెప్పుకోవడానికి అంత సిగ్గుచేటు దేనికయ్యా?
ఏ ఎవరు నువ్వా? ఉండు. ఏయ్ కుక్క, ఎవరా నువ్వా? నా కొడుక ఎవరురా నీది కుక్క? ఇప్పుడు నా కొడక వచ్చి నడుపుతా అంటే ఎరుపుకు నా కొడక, ఏం మాట్లాడుతున్నావు పోయి?
ఎవరిని? ఎవడ్రా నువ్వు?
ఆవేశపడదా, నువ్వు ఆవేశపడదా ప్లీజ్.
కాదురా, ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు? ఎరా ఉన్నరా కట్ అయిపోయారా పిరికి నా కొడకల్లారా?
అంతే మాటలు నువ్వు చెప్పేది ఇంకో పోతే ఇంకా అయిపోయింది కథ.
అయిపోయిందా?
లేకపోతే నరుకుతాడంట ఆయన ఎవరు.
కలుపు మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు వాడికి, మళ్ళీ కలుపు. వాడు ఎవడు రెచ్చిపోయా లాస్ట్లో వాడికి వేద్దాం దరువు అని కలుపు.
ఎందుకు పిచ్చి మాట మాడతాడు వాడు?
నువ్వు కలుపు ఆడి, నువ్వు కలుపు, ముందర కలుపు. వాడు ఎవడో ఇందాక ఆవేశపడ్డాడు, వాడి దోలు కూడా ఇచ్చేద్దాం, వాడి దానికి ఇవ్వాల్సింది.